ప్రధానమంత్రి నరేంద్రమోదీ ఈరోజు వివిధ ప్రభుత్వ విభాగాలు, సంస్థలలో కొత్తగా నియమితులైన యాభై ఒక్క వేలకు పైగా యువతకు వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా నియామక పత్రాలు అందజేశారు. పదిహేనవ రోజ్గార్ మేళా దేశవ్యాప్తంగా నలభై ఏడు ప్రదేశాల్లో జరుగుతుంది. దేశంలో యువత దేశ నిర్మాణంలో పాల్గొని వేగంగా అభివృద్ది చెందేందుకు కృషి చేయాలని ప్రధానమంత్రి నరేంద్రమోదీ అన్నారు.
जब युवा राष्ट्र के निर्माण में भागीदार होते हैं तो राष्ट्र तेज विकास भी करता है और विश्व में अपनी पहचान भी बनाता है। भारत का युवा आज अपने परिश्रम और इनोवेशन से दुनिया को ये दिखा रहा है कि हम में कितना सामर्थ्य है।
ప్రపంచంలో దేశాన్ని అగ్రగామిగా నిలబెట్టేందుకు ప్రధానమంత్రి నరేంద్రమోదీ దార్శనికతను సాకారం చేసేందుకు యువత కీలక పాత్ర పోషించాలని కేంద్ర జలశక్తి శాఖ సహాయ మంత్రి రాజ్ భూషణ్ చౌదరి యువతకు పిలుపునిచ్చారు. హైదరాబాద్లో ఆదాయ పన్ను శాఖ ఏర్పాటు చేసిన రోజ్గార్ మేళాలో కేంద్ర మంత్రి మాట్లాడుతూ నవభారత నిర్మాణంలో యువశక్తే పునాదని పేర్కొన్నారు. ఉపాధి కల్పనకు ప్రాధాన్యత ఇవ్వాలనే ప్రధానమంత్రి నరేంద్రమోదీ నిబద్దతకు రోజ్గార్ మేళా నిదర్శనమన్నారు. అనంతరం రోజ్గార్ మేళా కింద వివిధ కేంద్ర ప్రభుత్వ శాఖల్లో కొత్తగా నియమితులైన వారికి ఆయన నియామక పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆదాయ పన్ను శాఖ చీఫ్ కమిషనర్ సురేష్ బత్తిని సహా పలువురు అధికారులు పాల్గొన్నారు.